నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ కమిషన్ ఎపిసోడు అనేక మలుపులు తిరుగుతూ ఉంది. ప్రజల్లో అనుమానాలు మరింత బలపడుతూ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిస్థితులను చూస్తే. అయితే ఈవీఎం రీవెరిఫికేషన్ ఎపిసోడ్లో ఎలక్షన్ కమిషన్ నుంచి ఇది రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ ఎపిసోడ్గా, రాష్ట్ర వ్యవహారంగా డైవర్ట్ అయ్యింది, కన్వర్ట్ అయ్యింది. అంటే దీని అర్థం ఏంటి? bjp సురక్షితంగా ఈ ఎలక్షన్ ఎపిసోడ్ నుంచి పక్కగా జరిగిపోయింది. వారికి ఏ విధమైనటువంటి మరకలు అంటకుండా సురక్షితంగా బయటికి వెళ్ళిపోయినట్టుగా కనిపిస్తుంది. అందువలనే సెంట్రల్లో సపోర్టు లేదు కాబట్టి chandrababu Naidu గారి ప్రభుత్వము కొంత భయానికి, ఆందోళనకు లోనవుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అందుకని ఈ పరిపాలన ఎక్కడా కూడా సక్రమంగాను హ్యాపీగాను జరుగుతున్నట్టు లేదు. ప్రజల యొక్క మైండ్ను డైవర్ట్ చేయటానికి అనేక అనేక సంఘటనలు, ప్రతిపక్ష నాయకులను అరెస్ట్ చేయటాలు, కేసులు పెట్టడాలు, ఈ కార్యక్రమాల మీదే దృష్టి పెట్టారు. రెడ్ బుక్ పరిపాలనని ప్రతిపక్షాలు విమర్శిస్తూ ఉన్నాయి. chandrababu Naidu గారు టూర్ అఫీషియల్గా, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ రాష్ట్రమైనా ఎక్కడికైనా ప్రయాణం టూర్ వెళ్ళినప్పుడు అఫీషియల్గా డిక్లేర్ చేస్తారు, ఎందుకంటే సెక్యూరిటీ ప్రాబ్లం వస్తుంది కాబట్టి. అటువంటిది ఎక్కడ ప్రకటించకుండానే కర్ణాటక బెంగళూరు వెళ్ళారు. బెంగళూరు వెళ్ళినప్పుడు అది రహస్యంగా ఉంచారు. కానీ వారికి అనుకూలమైనటువంటి మీడియాలో మాత్రం చిన్నగా రాశారు. పెట్టుబడుల కోసము పారిశ్రామికవేత్తలను కలవడానికి వెళ్ళారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu Naidu గారని చిన్నగా రాశారు. అది అఫీషియల్గా చెప్పవలసింది, సంతోషంగా ప్రకటించాల్సినటువంటి వార్త అది. రాష్ట్ర ప్రజలు కూడా హర్షిస్తారు కదా, ఆయనకి మైలేజ్ మరింత పెరుగుతుంది కదా. మరి రహస్యంగా ఎందుకు ఉంచారు, దేనికోసం వెళ్ళారు, దేని అనేక అనుమానాలకు తావిస్తుంది. అలాగే మంత్రి నారా లోకేష్ గారు కూడా విదేశీ టూర్ వెళ్ళారు. ఆయన ఎక్కడికి వెళ్ళారు, ఏ కంట్రీ వెళ్ళారు, అది కూడా రహస్యమే. అంటే వెళ్ళి ఏం చేస్తున్నారు? ఇదే విధంగా ఎలక్షన్ కౌంటింగ్ ముందు కూడా chandrababu Naidu గారు, నారా లోకేష్ గారు ఏ దేశం వెళ్ళారో రహస్యంగానే ఉంచారు. కౌంటింగ్ ముందు మాత్రమే మళ్ళీ తిరిగి వచ్చారు. అన్ని రోజులు ఎక్కడున్నారు, ఏం చేశారు, రహస్యంగా ఉంచారు. అది కూడా ఇది దీనికి దానికి కోయిన్సైడ్ అయ్యి అనేక అనుమానాలు వస్తూ ఉన్నాయి. చిన్న సింపుల్గా రావాల్సినటువంటి, చేయవలసినటువంటి ఇష్యూను ఎలక్షన్ కమిషను కాంప్లికేటెడ్ చేసేస్తుంది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు రీవెరిఫికేషన్ చేయమని కంప్లైంట్ ఇచ్చారు. సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చింది. ఎవరైనా అనుమానం ఉన్నప్పుడు, సందేహం ఉన్నప్పుడు కంప్లైంట్ ఇస్తే ఎలక్షన్ కమిషన్ 5% ఈవీఎం మిషన్లను రీవెరిఫికేషన్ చేయమని తీర్పిచ్చింది. ఆ తీర్పును అనుసరించి ఎలక్షన్ కమిషన్ వెంటనే ఏం చేయాలి? ఈయన కంప్లైంట్ చేశారు, డబ్బులు కట్టారు, ఈవీఎం మిషన్లు తీసుకురండి, వెరిఫికేషన్ చేయండి, ఈవీప్యాట్లు తీయండి, ప్రజల్లో ఉన్న అనుమానాలు పోతాయి కదా.
మరి ఎందుకు అందులో ఉన్నటువంటి ఓట్లను డిలీట్ చేసి మాక్ పోలింగ్ చేసి అదిగో మీ పార్టీలకు వచ్చిన ఓట్లు ఎన్ని ఎన్ని అని కరెక్ట్ అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో ఏదైనా పొరపాటు జరిగితే అందువల్ల ఏమవుతుంది? ప్రజల్లో మరింత అనుమానం ఉంది. ఇప్పుడు వచ్చినటువంటి పార్టీ అధికారంలోకి ఈవీఎం మిషన్లు ట్యాంపరింగ్ ద్వారా మాత్రమే అధికారంలోకి వచ్చారు. ప్రజల సహకారంతో, ప్రజల మద్దతుతో, ఓట్లతో అధికారంలోకి రాలేదని ప్రజలంతా నమ్ముతున్నారు. రిజల్ట్ ఆ విధంగా ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్ ప్రకటించిన ఓట్ల శాతానికి లెక్కించిన ఓట్ల శాతానికి వ్యత్యాసము అంత పెద్ద మొత్తంలో ఉంది కాబట్టి అనుమానాలు బలపడ్డాయి. ఇప్పుడు రీవెరిఫికేషన్ చేయమంటే ఒక్క రోజులో తేల్చవలసినటువంటి విషయాన్ని నెలల పాటు సాగదీస్తూ ఉన్నారు. రీవెరిఫికేషన్ చేయట్లేదు. మళ్ళీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు హైకోర్టుకు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే దీంట్లో ఏమన్నా పొరపాటు జరిగితే సురక్షితంగా bjp పార్టీ పక్కకు జరిగిపోయింది. దీనికి కర్త కర్మ క్రియ ఇప్పుడు ఎవరి మీద పడుతుంది? ఏదైనా పొరపాటు జరిగినట్లయితే, అందులో ఏదన్నా చిన్న మిస్టేక్స్ జరిగితే, అది బయటపడితే, వెరిఫికేషన్ చేసి బయటపడితే దీనికి కర్త కర్మ క్రియ ఎవరైతారు? ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ కమిషను, ఇప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి నా telugudesam పార్టీ అధ్యక్షులు నారా chandrababu నాయుడు గారు. దీని కర్త కర్మ క్రియ ఏదో ఒకటి బయటకు వస్తుంది. అది బయటకు వస్తుందనే ప్రభుత్వము ఏదైనా భయపడుతుందా? ప్రజలు అనుమానిస్తున్నారు. ఇది నిజమా కాదా అని తేల్చాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్దే. దానికి నాకు ఏమి సంబంధం లేదని క్లీన్ ఇమేజ్ తెచ్చుకోవాల్సిన బాధ్యత కూడా ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారి మీదే ఉంది. వెరిఫికేషన్ చేయమని ఆయనే సపోర్ట్ చేయొచ్చు కదా, వెరిఫికేషన్ చేయమని సపోర్ట్ చేయవలసినటువంటి బాధ్యత ముఖ్యమంత్రి గారిదే. ఎలక్షన్ కమిషన్ చెప్పి దాని నుంచి తప్పించుకుంటున్నారంటే ఏదో జరిగింది, ఏదో జరిగింది. అలా జరిగితే ప్రమాదం అత్యంత ప్రమాదకరము. మరి ఏం చేస్తారో చూద్దాం. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.